దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. జిల్లాలోని ఎన్నికల కోడ్ అమల్లో వచ్చిందని వెంటనే బ్యానర్లు, పోస్టర్లను తొలగించాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అధికారులకు ఆదేశించారు. ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ నుండి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అవుతుందని, జూన్ పదహైదు వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని వివరించారు. ఈ సందర్భంగా నల్లచెరువు మండల కేంద్రంలోని రాజకీయ నాయకుల విగ్రహాలకు ముసుగులు వేశారు. ప్రభుత్వ ప్రచార కార్యక్రమాల పోస్టర్లను కూడా అధికారులు తొలగించారు. డివైడర్ల పోల్లకు ఉన్నటువంటి రాజకీయ నేతల బ్యానర్లను కూడా అధికారులు తొలగించారు. ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించేందుకు జిల్లా కలెక్టరేట్లో కమాండో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, తక్షణమే దాని సేవలు అందుబాటులోకి వస్తాయని కలెక్టర్ పేర్కొన్నారు. నల్లచెరువు బస్టాండ్ నుండి అంబేద్కర్ కాలనీ వరకు విద్యుత్ పోల్లకు ఉన్నటువంటి రాజకీయ పార్టీల జెండాలను అధికారులు తొలగించారు.
మా ఇద్దరికి తీసుకున్నాం.